భారతదేశపు మహాగ్రంథాలు, కావ్యాల సంపూర్ణ సంకలనం. సబ్స్క్రైబ్ చేయండి tilak.
అక్కా, రాముడు పెద్దవాడు కదా, అందుచే అతని వేడికే తప్పక మొదట జరగాలక్కా.
ఆ అంతే కదా. మొదట మా అన్నగారి వేడుక చూసి ఆయన ఏ విధంగా ఆచరిస్తారో మేము అలాగే చేస్తాం.
సరే సరే, మొదట క్షీర పదార్థంతో ఆరంభిద్దాం.
అలాగే. జనకపుత్రి, నీ స్వహస్తాలతో రామునికి తినిపించి తల్లి.
ఒకరికొకరు తినిపించాలి.
తీసుకో,
తినిపించు.
రామా, ఇప్పుడు నీవు తినిపించు. అక్కా, ఇప్పుడు భరతునికివ్వండి, తినిపిస్తాడు. తరువాత ఇప్పుడు ఈ వేడికి కానియండి. ఎవరు ముందుగా ఉంగరాన్ని తీస్తారో వాళ్ళు గెలిచినట్టు. చూస్తా ఎవరు గెలుస్తారో. కానియండి, త్వరగా ఉంగరం తీయండి.
జనకపుత్రి, చూస్తావేమిటి?
త్వరగా తీ.
జయం మనదే అగ్రజ. కానీ ఆలస్యం చేసావో వదినే గెలుస్తారు. <laughs> వదినే గెలిచారే.
మా వదిన గారిని గెలిపించాలనే మా అన్నయ్య ఆశ.
ఏదేమైనా అన్నయ్య ఓడిపోయారు కదా.
లలిత లలిత మనోజనితం అనంత జీవన రాగం అపురూపం విశ్రాంతి గృహం రాఘవునికి అది నిలయం.
ఏమిటిది?
మా తల్లిగారన్నారు తమరే మా పరమేశ్వర్లని.
మీ తల్లిగారి ఉపదేశం సరే, ఇప్పుడు మాదొక ఉపదేశం ఉంది.
ఆదేశించండి, మేము తమ దాసీలం.
ఇది మా మొదటి ఆదేశం. నీవు మా దాసిగా ప్రవర్తించరాదు. మా అర్ధాంగిగా, ఆత్మబంధువుగా, సఖిగా జీవన పయనం మాతో సాగించాలి. మా దైనందిన కర్తవ్యంలో మాకు చేదోడు కావాలి. ఒకవేళ మేమెప్పుడైనా పొరపాట్లు చేస్తే నీవు మమ్ము నిరోధించాలి. ఒక స్నేహభావంతో, ఒక సన్నిహిత సంస్కార భావంతో. మాత కైకేయి సెలవిచ్చారు, మొదటిసారిగా మంచి స్నేహితులు మనకు తటస్థించిన వేళ ఒక బహుమతి ఇవ్వాలని. మేం బహూకరించేది రత్న వైఢూర్యాలు కావు. బహుమతి రూపంలో నేడు మేమొక వాగ్దానం చేస్తున్నాం. క్షత్రియ కులీనులకు అనేక రాణులు ఆనవాయితీ. కానీ ఈ రాముని జీవితంలో మరొక స్త్రీకి అవకాశమే లేదు. ఇది రాముని ప్రతిజ్ఞ. నీకు తెలుసా, ఈ ప్రతిజ్ఞ మేం వైదేహిని ఆ పుష్పవాటికలో తొలుత చూసినప్పుడే చేశాం. మనసా వాచ.